ఈ రోజు మన మార్కెట్ కమిటీ చైర్మన్ సింధి ఆనందరావు పటేల్ గారి గ్రామంలో మాంస గ్రామంలో మన కలెక్టర్ అభిలాష అభినయ్ గారు అక్కడ వెళ్ళి అదేవిధంగా జాయింట్ కలెక్టరు అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు అదేవిధంగా మాజీ జడ్పీ వైస్ చైర్మన్ బాషడి సాగరబాయి రాజన్న గారు వెళ్ళి అక్కడ గణనాథుడికి ఘనమైన పూజలు చేసి హారతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు అదేవిధంగా ఆ గణేష్ మండలి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ గణనాథుడికి అక్కడ హారతి కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొని మార్కెట్ కమిటీ చైర్మన్ సింధి ఆనందరావు పటేల్ గారు మన కలెక్టర్ మేడం గారికి అక్కడ పిలిచి హారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అక్కడ గ్రామస్తులందరూ హర్షం వ్యక్తం చేయడం జరిగింది అదేవిధంగా ఇదే విధంగా కలిసిమెలిసి ప్రతి ఒక్కరు హారతి కార్యక్రమంలో ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో గ్రామస్తులందరూ కలిసిమెలిసి గణేష్ నిమజ్జనంలో పాల్గొని ప్రతి ఒక్కరు ఆ గణేష్ యొక్క కటాకృపలకు పాత్రలు కావాలని అక్కడ మేడం గారు తెలిపడం జరిగింది అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి చిన్న పెద్ద భేదం లేకుండా కలిసి కలిసిమెలిసి ఈ గణేష్ నిమజ్జనాన్ని ప్రశాంతంగా చేసుకోవాలని అక్కడ పిలిపి జరిగింది गृणोद्रे नमूने देव जय देव जय

महादेवाय धीमहे तन्नो रुद्र नारायणाय वित्महे वासुदेवाय धीमहे तन्नो विष्णु प्रचोदयात ओम दी ब्रह्म विमहे देवी तन्योदी प्रचोदयात ओम महालक्ष्मीज विमहे विष्णुपत्ज तन्नो लक्ष्मी प्रचोदयात् ओं भास्कराय विमहे महादराय धीमहे प्रचोदयात् तन्नो तन्योत प्रचोदयात् കരപൂര ഗൗരം കരണാവതം സംസാരസാരം ഭേന്ദ്രഹാരം സദാവസന്തം അരവിന്ദേ ഭുവാമേ ചൈതന്മാമൂർത്തി